హలో అండి, అందరికీ నమస్తే. ఇదేంటి అనుకుంటున్నారా? పచ్చి పసుపుతో చేసిన పేస్ట్ అనమాట అండి. అలాగే అన్నీ కలిపి చేసిన పేస్ట్ అనమాట. మొత్తానికైతే నేనైతే వర్షాలు పడినప్పుడు చలికాలంలోని పచ్చి పసుపుతో పులుసు అనేది చేస్తానన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. అలాగే మనం చలికాలంలోనే వర్షాకాలంలోనే చేసుకుంటే చాలా మంచిదనమాట హెల్త్కి. అలాగే ఇప్పుడు ఏమేమి కలిపి చేశాను అన్నది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఇలా నేను ఏంటంటే పసుపు ఉన్నప్పుడు స్టోరేజ్ చేసుకుంటానండి ఫ్రిడ్జ్లోనే, తీసి తర్వాత ఇలా వాటర్లో వేసుకుంటానమాట. ఇలా వాటర్లో వేసుకున్నాక శుభ్రంగా కడిగేసుకుని ఆ పైన ఉన్న తొక్కంతా కూడా తీసేస్తానమాట అండి. పచ్చి పసుపు అనమాట అండి. ఆ పచ్చి పసుపు మీద ఉన్న తొక్కంతా కూడా ఇలా తీసేసుకొని శుభ్రంగాను మొత్తం అంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే మొత్తం పసుపు అంతా కూడా ఇలా తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. మనం గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా ఉండాలన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి మొత్తం పసుపు అంతా కూడాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న పసుపుని పక్కన పెట్టుకున్నానండి. అలాగే పసుపుకు తగ్గట్టుగా అల్లం ముక్క ఈ సైజు తీసుకున్నాను అనమాట. ఈ అల్లం ముక్కను కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత అందులోనే కలుపు గ్రైండ్ చేసుకోవడానికి పది వెల్లుల్లి రెబ్బలు, నాలుగు ఎండుమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, జీలకర్ర స్పూను, ధనియాల స్పూనున్నర తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ పసుపుని ఇవి కలిపి గ్రైండ్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా ముందు నేను గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి ముందు గ్రైండ్ చేసుకుంటున్నానండి. తర్వాత పసుపు అనేది యాడ్ చేస్తానన్నమాట. జీలకర్ర, ధనియాలు, ఉల్లిపాయ, ఎల్లుల్లి ఇవన్నీ గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు పసుపు, అల్లం ముక్కలు యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలాగ పసుపు అల్లం కూడా యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేస్తున్నాను అనమాట. అసలు పసుపు పులుసు చేసిన రోజు మనం ఏ కర్రీ అన్నది మనం దాయలేమన్నమాట. ఎందుకు అంటే మన నాలుక, చేతులు కూడా ఆహా వీళ్ళది పసుపు పులుసు అని చెప్పేస్తుంది అనమాట. మొత్తానికైతే నేను చెప్పినట్టుగా చేస్తే ఈ పసుపు పులుసు అనేది చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుందన్నమాట. నేనైతే ఈ మధ్య వర్షాలు పడ్డాయి కదండి, అప్పుడు చేశానన్నమాట. వర్షాలు పడినప్పుడు కానీ లేదా చలికాలంలోనే చేసుకోవాలండి. ఎందుకంటే పసుపు అనేది ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది కదండి. వర్షాకాలంలో వచ్చే జలుబు, దగ్గు అనేవి మనకు రాకుండా చేస్తుందన్నమాట. ఆ ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుందండి. అలాగే నేను మొత్తంగా ఈ పసుపును పేస్ట్ అనేది చేశానన్నమాట. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకోవాలండి. పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు పది, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి అనమాట. అలాగే మళ్ళీ ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, పచ్చిమిర్చి తీసుకున్నాను, కరివేపాకు అనమాట. అలాగే చింతపండు నానబెట్టుకున్నాను అనమాట. ముందుగా కళాయి తీసుకుని స్టవ్ పై పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా వేసాను, వేడెక్కింది. ఇప్పుడు తాలింపు గింజలు అనేది వేస్తాను అనమాట. మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తాలింపు కూడా వేసుకోవాలండి. ఇలా నేను ఒక పది వరకు వేసాను అనమాట. పొట్టు తీసేసి వేసాను, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఒక అర స్పూన్ వేసాను అనమాట. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకొని అది కూడా వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక ఐదు వేసుకున్నాను అనమాట అండి. పోపు అనేది వేగిపోయింది కాబట్టి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చి పసుపు ముద్ద కూడా వేసేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక అందులో మిక్సీ గిన్నెలోనే కొద్దిగా వాటర్ అనేది వేసి ఆ వాటర్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఇలా పల్చగా అవుతుందన్నమాట అండి. మనం ఎంత ఆయిల్ వేసామో ఆ ఆయిల్ కొంచెం తేలే వరకు బాగా వేగాలన్నమాట అండి.
ఇలా వేగుతుండగానే ఇందులో మనం కారము, సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకొని ఆ ఆయిల్లోని బాగా వేపుకోవాలన్నమాట. చాలా దగ్గరికి అవ్వే వరకు వేపుకోవాలన్నమాట. ఆల్రెడీ నేను ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు అవి వేసుకున్నాను కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలండి. కారం, సాల్ట్ కూడా వేసేసి ఇందులో వేపుతున్నాను అనమాట. బాగా వేపాలండి, మంచి స్మెల్ వస్తుందన్నమాట. అలా వేపుకుంటేనే పచ్చి పసుపు పులుసు అనేది చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. చూసారా ఆయిల్ అనేది కూడా ఎలా వస్తుందో పైకి, అంత పర్ఫెక్ట్గా వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే నేను చింతపండు నానబెట్టుకున్నాను కదండి, ఆ వాటర్ తీసి ఇందులో యాడ్ చేస్తాను అనమాట. మనం బాగా కొద్దిగా వేసుకోవాలండి, పులుపు తగ్గట్టుగా వేసుకోవాలన్నమాట. మనం పులుపు ఎంతవరకు తింటామన్నది వేసుకోవాలి. నేను పసుపు అనేది పావు కేజీ తీసుకున్నానండి. అల్లం రెండు అంగుళాలు తీసుకున్నాను అనమాట. దానికి తగ్గట్టుగా పులుపు వేసాను అనమాట అండి. ఇంకా కొంచెం పల్చగా అవటానికి నేను కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేశాను అనమాట. ఇది మరుగుతుందనమాట అండి. బాగా మరిగితేనే బాగుంటుందన్నమాట. అందుకే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. అలాగే నేను సాల్ట్ అనేది కూడా యాడ్ చేశానండి, సరిపోలేదనమాట. ఈ పసుపు పులుసు ఎప్పుడు పెట్టినా సరే మరో రెండు ఫ్యామిలీలు అనమాట, అంటే నా ఫ్రెండ్స్ అనమాట, వాళ్ళకు కూడా చాలా ఇష్టం అండి నేను పెట్టిన పసుపు పులుసు అంటే. అందుకే డెఫినెట్గా వాళ్ళకి ఇస్తానన్నమాట. ఆయిల్ అంతా కూడా బయటికి వచ్చేలాగా ఇలా మరగాలన్నమాట. అప్పుడే పచ్చి పసుపు పులుసు అనేది చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. చూసారా, ఇలా రావాలన్నమాట. ఆయిల్ అంతా కూడా మరిగి బయటకు వచ్చింది కదండి, అప్పుడు పర్ఫెక్ట్గా పసుపు పులుసు రెడీ అయింది అని అన్నమాట. అమ్మ వాళ్ళైతే అదే చెప్పాను కదండి, లంబసింగి, చింతపల్లి అటు సైడ్ ఉంటారని, అక్కడైతే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చక్కగా రోట్లో రుబ్బి మరీ చేసేవారనమాట. భలే టేస్ట్ ఉండేదండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. అందుకే తెచ్చినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి స్టోరేజ్ చేసి మరీ చేస్తానన్నమాట. చలికాలమైనా వర్షాకాలమైనా డెఫినెట్గా ఒకసారి అయినా చేస్తానన్నమాట. మొత్తానికైతే రెడీ అయిపోయిందండి. ఇలా దగ్గరికి అయితే స్టవ్ కట్టేసుకోవడం అండి. ఇప్పుడు అయిపోయింది. నేను స్టవ్ అనేది కట్టేసాను అనమాట. ఇప్పుడు నేను సర్వ్ చేసుకున్నాను అనమాట అండి. వేడి వేడి అన్నంలో తిన్నాక బాగుంటుందండి, లేదు మరునాడు తిన్నా కూడా ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. కొద్దిగా వేసుకుంటే చాలన్నమాట, చాలా సర్దు వస్తుందన్నమాట అండి ఈ పసుపు పులుసు అనేది. అందుకే పావు కేజీ పసుపు మొత్తం ముగ్గురు ఫ్యామిలీకి సరిపడా అనమాట అండి మొత్తానికైతే ఈ పసుపు పులుసు అనేది. మన ఇంట్లో పసుపు స్టోరేజ్ చేసుకుంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట అండి. నిల్వ కూడా ఉంటుంది పచ్చి పసుపు అనేది. మొత్తానికైతే ఇలా రెడీ చేసిన పచ్చి పసుపుతో నేనైతే భోజనం అనేది చేశానన్నమాట. చాలా బాగుందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మార్కెట్లో పచ్చి పసుపు అనేది అవైలబుల్గా దొరుకుతుందన్నమాట అండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.